నమస్తే, welcome to Aadab T V. సినీ కార్మికుల డిమాండ్లను ఫిలిం ఛాంబర్ తిరస్కరించిన వేళ కార్మికుల మెరుపు సమ్మెతో టాలీవుడ్ అయోమయంలో పడిందనే చెప్పాలి. వేతనాలను ముప్పై శాతం పెంచి తక్షణమే అమలు చేస్తేనే షూటింగ్లకు హాజరవుతామని, లేదంటే సమ్మె కొనసాగిస్తామని తేల్చి చెప్పేశారు. ఈ నిర్ణయంతో ప్రస్తుతం షూటింగ్ మధ్యలో ఉన్న చాలా సినిమాలపై ప్రభావం పడింది. మరికొన్ని సినిమాలకు పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఆగిపోయాయి. దీంతో నిర్మాతలు షూటింగ్లు ఆపేసి ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితిలో పడిపోయారు. నైపుణ్యం ఉన్న కార్మికులు లేకుండా పెద్ద సినిమాలకు షూటింగ్లు చేయడం కుదరదు. కానీ ఇప్పుడు సమ్మె కారణంగా వారంతా అందుబాటులో లేకపోవడం పలు పెద్ద సినిమాలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందనే చెప్పాలి. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవితో పలువురు నిర్మాతలు ఆయన ఇంట్లో భేటీ అవ్వడం జరిగింది. అయితే మెగాస్టార్ స్వయంగా పూనుకొని సమస్యను పరిష్కరించాలని వారంతా కోరారు. ఈ సమావేశం సమస్యకు పరిష్కారం చూపిస్తుందని అందరూ భావిస్తున్నారు. అయితే సి కళ్యాణ్, అలాగే అల్లు అరవింద్, సురేష్ బాబు, మైత్రి రవిశంకర్, సుప్రియ యార్లగడ్డతో పాటు కొంతమంది నిర్మాతలు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అయితే నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ ఊహించని ఈ మెరుపు సమ్మె గురించి చిరంజీవికి వివరించామని, ఇండస్ట్రీ క్లిష్ట పరిస్థితిలో కార్మికులు ఇలా చేయడం సరికాదని ఆయన అభిప్రాయపడినట్లు తెలిపారు. రెండు మూడు రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే తానే చొరవ తీసుకొని అందరికీ న్యాయం జరిగేలా చేస్తానని చెప్పినట్లు సి కళ్యాణ్ తెలిపారు. తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కార్మికుల ఆకస్మిక సమ్మెపై స్పందించారు. హైదరాబాద్ వంటి మెట్రో నగరంలో జీవన వ్యయం పెరుగుతుందని, కార్మికుల వేతనాలను పెంచాల్సి ఉందని వ్యాఖ్యానించారు. అయినా కార్మికులు ఎదుర్కొంటున్న కష్ట నష్టాల గురించి ప్రస్తావించారు. ఢిల్లీ పర్యటన ముగిశాక సమస్యపై చర్చించేందుకు చొరవ తీసుకుంటానని కోమటిరెడ్డి తెలిపారు. ఇప్పటికే దిల్ రాజును నియమించి సమస్య పరిష్కారానికి ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఏం చేస్తే బాగుంటుందో చూడాలని చెప్పామన్నారు. అన్ని విషయాలు చర్చించాక సామరస్యపూర్వకంగా నిర్ణయం తీసుకోవాలని కూడా కోమటిరెడ్డి సూచించారు.